అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. నా ధార్మిక సోదర సోదరీమణులారా, రండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన దుఆలను నేర్చుకుందాం. ఈరోజు మనం అదాన్ తర్వాత చదువు దుఆలు నేర్చుకుందాం. ముందుగా దరూదే ఇబ్రాహీం చదవాలి. దరూదే ఇబ్రాహీం చదివిన తర్వాత అదాన్ తర్వాత చదవలసిన ముఖ్యమైన దువాను పఠించాలి. ఈరోజు మనం ముందుగా దరూద్ ఇబ్రాహీం నేర్చుకుందాం. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వఅలా ఆలి ముహమ్మద్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వఅలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. దీని అర్థం, ఓ అల్లాహ్, నీవు ఎలాగైతే ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం వారి సంతానాన్ని కనికరించావో అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సంతానాన్ని కరుణించు. నిశ్చయంగా నీవే పొగడ్తలకు అర్హుడు, గొప్ప ఘనతలు కలవాడు. ఓ అల్లాహ్, ఎలాగైతే నీవు ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం వారి సంతానానికి శుభాన్ని ప్రసాదించావో అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సంతానంపై శుభాన్ని ప్రసాదించు. నిశ్చయంగా నీవే పొగడ్తలకు అర్హుడవు, గొప్ప ఘనతలు కలవాడు. కనుక నా ధార్మిక మిత్రులారా, ఈ దరూదే ఇబ్రాహీంను ప్రతి ఒక్కరూ కంఠస్థం చేసుకోండి. ఇది చదవడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. కనుక ఈరోజు మనం అదాన్ తర్వాత చదువు దువాలులో మొట్టమొదటి దువా దరూదే ఇబ్రాహీం, దాని తర్వాత దువా ముఖ్యమైన దువా ఇన్షాల్లా మనం మరో వీడియోలో నేర్చుకుందాం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.